తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన సినిమా బాహుబలి. ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నజర్ల యాక్టింగ్, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి టేకింగ్, ఎంఎం కీరవాణి సంగీతం, సెంథిల్ కెమెరా వర్క్ సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లాయి. ఈ సినిమా చరిత్ర సృష్టించి ఇప్పటికే పదేళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా మొదటి భాగం బాహుబలి ది ఎపిక్ లో ఛాన్స్ మిస్ చేసుకున్న యాక్టర్స్ ఎవరో తెలుసుకుందాం. ఈ పాత్రలు చివరికి ఎవరి చేతుల్లోకి వెళ్లాయో చూస్తే సినిమా ఎంత గొప్పగా నిలిచిందో అర్థమవుతుంది. ఫస్ట్ గా శివగామి క్యారెక్టర్. బాహుబలిలో పవర్ ఫుల్ క్యారెక్టర్. మొదట శ్రీదేవిని సంప్రదించారు. కానీ ఆమె నో చెప్పడంతో రమ్యకృష్ణ ఈ పాత్రలో నటించారు. కాదు కాదు, జీవించేశారు. మహిష్మతి రాజ్యానికి విశ్వాసానికి మారుపేరుగా, వంశపారపర్యంగా రాజులకు సేవ చేసే యోధుడిగా కట్టప్ప పాత్ర గుర్తుండిపోతుంది. ఈ రోల్ కోసం మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ తో పాటు సంజయ్ దత్ పేర్లు అనుకున్నారు. అయితే ఐదేళ్లు కాల్ షీట్లు ఇవ్వడం కష్టమని మోహన్ లాల్ చెప్పగా సంజయ్ దత్ జైల్లో ఉండటంతో అవకాశాలు కోల్పోయారు. చివరికి సత్యరాజ్ ఈ పాత్రలో నటించి why Kattappa killed Baahubali అనిపించారు. భల్లాల దేవ మొదట వివేక్ ఒబెరాయ్ పేరు అనుకున్నారు. ఆయన నో చెప్పడంతో ఆ తర్వాత జాన్ అబ్రహం పేరు తెర మీదకు తీసుకొచ్చారు. చివరకు ఆయన కూడా నో చెప్పడంతో రానా దగ్గుబాటి దగ్గరకు రావడంతో ఈ పాత్రలో ఆయన ఒదిగిపోవాల్సి వచ్చింది. నెక్స్ట్ అవంతిక క్యారెక్టర్. ఫస్ట్ గా రాశిఖన్నా పేరు అనుకున్నారు. తర్వాత అనిల్ కపూర్ కూతురు బాలీవుడ్ నటి సోనం కపూర్ ను కూడా ఫస్ట్ గా అనుకున్నారు. కానీ వారి కాల్ షీట్లు ఖాళీగా లేకపోవడంతో తమన్నా ఈ పాత్రలో నటించారు. దేవసేన రోల్ కు మొదటగా నయనతారను అనుకున్నారట. కానీ ఆమె నో చెప్పడంతో అనుష్క శెట్టిని ఆ అవకాశం వరించింది. అస్లం ఖాన్ క్యారెక్టర్. ఓ ముస్లిం రాజ్యానికి సైనిక నాయకుడిగా కట్టప్పతో స్నేహబంధం ఉన్న కాసేపే కనిపించే గెస్ట్ రోల్ ఇది. ఈ పాత్రలో కన్నడ స్టార్ హీరో కిచ్చా సుదీప్ మెరిశారు. అయితే ఫస్ట్ లో ఆ పాత్ర కోసం కోలీవుడ్ నటుడు సూర్యను సంప్రదించారు. ఆయన నో చెప్పడంతో ఇది సుదీప్ కు వెళ్ళింది. బాహుబలిలో నటించే అవకాశం తను పోగొట్టుకున్నానని తరచూ సూర్య చెప్తుంటారు. బాహుబలిగా ప్రభాస్ ను తప్ప మరొకరిని ఊహించడం కష్టమే. అయితే బాలీవుడ్ వర్షన్ కు ముందుగా హృతిక్ రోషన్ పేరు అనుకున్నారట. అయితే అప్పటికే జోధా అక్బర్ లాంటి సినిమాలో నటించిన హృతిక్ రోషన్ ఈ సినిమాను వద్దనుకున్నాడట. అలా ప్రభాస్ ను పాన్ ఇండియా స్టార్ ను చేసేసింది బాహుబలి సినిమా.